హలో మాస్టర్స్, నా పేరు ఆలూరి నాగరాజు. నేను బ్రహ్మఋషి పత్రిజీ యొక్క ధ్యాన మార్గములోకి రావడం జరిగింది. ఎలా రావడం జరిగిందంటే, మాకు కనీసము ఒక 5 సంవత్సరాల నుండి మా పక్కనే గంగారం గ్రామంలో శ్రీను మాస్టర్ వాళ్ళు ఉంటారు. బంకాలి శ్రీను మాస్టర్ చెప్తున్నాడు, కానీ నేను పట్టించుకోక నా టైము వేస్ట్ చేసుకున్నాను. అలాగే జూన్ 21 తారీఖు యోగా డే నాడు రాజలక్ష్మి మేడం, తటపర్తి రాజలక్ష్మి మేడం భీమవరం నుండి నాగర్ కర్నూలుకు రావడం జరిగింది. ఆయన ఆ రోజు ఎందుకో ఒక దాదాపు నాకు ఒక 10 సార్లు ఫోన్ చేసిండు, ఒకసారి వెళ్ళండి చూడండి, నీకు నచ్చపోతే మధ్యలో వచ్చేసేయండి అని చాలాసార్లు ఫోన్ చేస్తే, ఆయన నిజం చెప్పాలంటే ఆయనను తిట్టుకుంటూ వెళ్ళినా, ఏమైంది సెన్సెట్ నాకు ఇట్లా తగిలింది కదా అని. కానీ నా జన్మ ధన్యము అయింది ఆ క్లాసు వింటే. అందుకని ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. పిఎంసి ఛానల్ తప్పకుండా ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ ఫోన్లో చూడండి, మీ జన్మ ధన్యం చేసుకోండి. ధ్యానం వలన మనకు సర్వం సిద్ధిస్తుంది. అది తెలియక ఎక్కడెక్కడనో ఎన్నో సంవత్సరాల నుండి పూజలు, జపాలు, తపాలు ఎన్నో చేసినాము. కానీ ఇంత ఈజీగా మనకు భగవంతుని చూడగల మార్గం చూపించిన మహానుభావుడు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ, మాతా స్వర్ణమాల అమ్మవారు, వారి కూతురు పరిపత్రి మేడం, ఇంకొక ఆమె ఉంటుంది మహాతల్లి, ఆమె పేరు నాకు ఇంకా తెలియలేదు. వీళ్ళ ముగ్గురి పేర్లు తెలుసు. అలాగే రాజలక్ష్మి మేడం ద్వారా నేను ధ్యానములకు రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటికి 5 నెలలు అవుతుంది. నేను రోజుకు గంటన్నర గంటన్నర 3 గంటల వరకు ధ్యానం చేయగలుగుతున్నాము. మా పిల్లలకు కూడా చేయిస్తున్నాము. మన జడ్చర్లలో సునీత మేడం గారు 108 పిరమిడ్ రామ్మోహన్ సారు మాస్టర్ వారు, వాళ్ళు కూడా చాలామందికి ఆ పిరమిడ్లో ధ్యానం నేర్పిస్తున్నారు. అలాగే అచ్చంపేట దగ్గర మన మేడం ప్రతి పూర్ణానికి పూర్ణిమకు 3 రోజులు అక్కడ ధ్యానం నేర్పిస్తుంది. నా అదృష్టం బంది జూమ్ క్లాస్లో నన్ను జాయిన్ చేసుకోవడం జరిగింది. జూమ్ క్లాస్లో చూసి మహానుభావుడైన మన గురుదేవులు తడపర్చి వీరరాఘవరావు గారు 20 తారీఖు నాడు జడ్చర్లకు రావడం జరిగింది. ఆ మేడం ద్వారా నేను జడ్చర్లకు పోవడం జరిగింది. ఆ మహానుభావుని కలిసి ఆయన స్పీచ్ వినడానికి నాకు అదృష్టం కలిగినందుకు నేను ఎంతో రుణపడి ఉంటా. అలాగే పిఎంస్ ఛానల్ మీరందరూ తప్పక చూడండి, మీ జన్మ ధన్యం చేసుకోండి. అగో అక్కడ మాట్లాడుతున్నదే సునీత మేడం గారు. సునీత జడ్చర్లలో ఎవరైనా దగ్గర వాళ్ళు ఈ వీడియో చూస్తే తప్పకుండా మీరు ధ్యానం నేర్చుకోవడానికి వెళ్ళండి. అందరూ ధ్యానం చేసి ధన్యులు కావాల్సిందిగా కోరుచున్నాను. ఓం వీరబ్రహ్మ.